Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఆషాఢం అయితే అయిపోవడానికి వచ్చేసింది కదా. మేమైతే ఎప్పుడైనా ఆషాఢ మాసంలో లాస్ట్లో అయితే మెహందీ పెట్టుకుంటాము ఆకు మైదాకు. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నాకైతే చాలా ఎర్రగా పండింది. ఒక చేతికి చందమామలాగా పెట్టేశాను, ఇంకో చేతికి మామూలుగా మొత్తం చేతిని రుద్దేశాను. చాలా ఎర్రగా పండింది, చాలా హ్యాపీగా అనిపించింది. మన ఆడవాళ్ళకైతే ఈ మైదాకైతే పెట్టుకోవటం చాలా ఇష్టంగా పెట్టుకుంటూ ఉంటాం కదా. మా ఇంటి ముందరుండే మైదాకు చెట్ల నుంచి ఒక ఐదారు కొమ్మలు అయితే తెప్పించాను. తెప్పించి మంచిగా ఆరి బయట కూర్చొని ఈ విధంగా మొత్తం మైదాకునైతే తెంపేసుకున్నాము. కొంతమంది దీన్ని గోరింటాకు అని అంటారు, కొంతమంది మైదాకు అంటారు. ఇది పార్వతీదేవి అంశతో పుట్టిన చెట్టు కాబట్టి ఈ దీన్ని గౌరీ ఇంట ఆకు అంటే గౌ గోరింటాకు అని పేరైతే వచ్చేసింది. దీంట్లో నేను వేసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వక్కలు ఉంటాయి కదా, పాతకాలం నాడు వేసుకునే వక్కలు, వాటిని రెండు తీసుకోవాలి. తర్వాత కాసు, సున్నము, బ్రూ ప్యాకెట్, తర్వాత కొంచెం బెల్లం. అదేవిధంగా చింతపండు నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకోవాలి. తర్వాత మనం ఈ వక్కలు ఉంటాయి కదా, వాటిని సన్నగా దంచి ఈ విధంగా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టేటప్పుడు ఈ కాసును కూడా దంచుకొని పొడి చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ యొక్క మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. వక్కలు, అదేవిధంగా కాసు, కొంచెం బెల్లము, వీటన్నింటినీ ఒక బౌల్లో వేసేసి దీంతోపాటు నిమ్మకాయ ముక్కల్ని కూడా వేసేసేయాలి. ఈ లిక్విడ్ని అంతటినీ కలిసి మనం గ్యాస్ పైన పెట్టేసి కొంచెం మరగనివ్వాలి. ఇదనేది వేడయ్యే ముందు మనము ఇందులోకి నిమ్మకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దాదాపు చక్కగా మరిగి ఆ నిమ్మకాయ ఫ్లేవరు, ఆ వక్క ఫ్లేవరు, బెల్లము అన్నీ కరిగి ఒకటి ఒకే సైడ్ మెల్ట్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. ఇది మరిగేటప్పుడు నేను ఒక బ్రూ ప్యాకెట్ని కట్ చేసి ఇందులో వేస్తున్నాను. ఎవరికి ఏ ప్యాకెట్ అవైలబుల్గా ఉంటే ఆ కాఫీ పౌడర్ని వేసుకోవచ్చు. ఈ విధంగా టోటల్గా అందులో మెల్ట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆ విధంగా చల్లారిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. మనం గింజలేమీ రాకుండా చూసుకొని వడకట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మైదాకు ఆకులను ఇందులో వేసుకోవాలి. గోరింటాకు అనేది ఆడవాళ్ళకు చాలా ఇష్టమైంది. ఇది పెట్టుకోగానే చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు దీన్ని చూసుకుంటూ మిక్సీకి పట్టుకోవాలి. ఇందులో చింతపండు రసం యాడ్ చేశాను, కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఖచ్చితంగా ఇందులో చింతపండు రసం అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. మనం పెట్టుకోవటానికి ఈజీగా ఉండే విధంగా చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం నార్మల్గా ఉండే విధంగా పట్టేసుకొని మనం దీన్ని అంతటినీ ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. మనం పెడుతుంటేనే చేతి అనేది కొంచెం రెడ్గా అవుతుంది చూడండి.
తర్వాత మనకి ఇష్టం వచ్చిన షేపు ఈ గోరింటాకుతో రౌండ్గా చందమామ కానీ ఇంకేదైనా డిజైన్ కానీ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా దీన్ని ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో అయితే పెట్టుకుంటూ ఉంటారు. మేమైతే ఆషాఢ మాసంలో లాస్ట్లో పెట్టుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో పెట్టిన దాన్ని కార్తీక మాసంలో దీన్ని చూడాలని అంటారు. అంటే ఈ లాస్ట్లో పెట్టుకుంటే గోర్లకైనా కనీసం ఉంటుంది అని చెప్పేసి ఆషాఢ మాసంలో లాస్ట్ మూమెంట్లో ఏకాదశి రోజు ఆ విధంగా పెట్టేసుకుంటాము. చూడండి, ఈ విధంగా మధ్యలో చందమామనైతే పెట్టేసి ఫింగర్స్ కన్నిటిని క్లోజ్ చేసుకున్నాను. చూడండి, దీంట్లో బౌల్లో చూసినట్టయితే మనకు రెడ్గా వాటర్ అనేది కలర్ అనేది మారిపోయింది. అంటే ఎర్రగా పండుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకు కన్వీనియంట్గా ఉండే విధంగా పెట్టుకోవాలి. ఒక చేతికి ఈ విధంగా పెట్టేసి రెండో చేతికైతే మొత్తం ఫిల్ చేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా ఒక రెండు గంటలు ఉంచుకున్నాను దీన్ని. రెండు గంటలు ఉంచుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా ఎర్రగా పండింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మన దగ్గర కోన్లు అవి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కానీ ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే ఆకు మైదాకు పెట్టుకున్నంత ఫీలింగ్ అనేది మనకు రాదు. తర్వాత మనం కొంచెం వ్యాజ్లిన్ కానీ కొబ్బరి నూనె కానీ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని కొంచెం తీసుకొని రెండు చేతులకు అప్లై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మైదాకు అనేది ఇంకొంచెం రెడ్గా మారే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకొని రబ్ చేసుకోవాలి. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు గోరింటాకునైతే పెట్టుకుంటూ ఉంటారు కదా. మా మా ఇంట్లో అయితే నేను ఈ విధంగా పెట్టేసుకున్నాను. దీన్ని ప్రిపేర్ చేసే విధానం కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక పనికిరాని గుల్ల కానీ ఏదైనా గిన్నె కానీ ఉంటే దాన్ని తీసుకొని ఈ మైదాకునంతటిని ఈ విధంగా వేసేసుకోవాలి. మనం కాళ్ళకు మొత్తం పెట్టుకొని ఉండాలంటే ఒక్కొక్కసారి ఉండలేకపోతాం కదా. ఈ విధంగా పెట్టేసి దీనిలో మన కాళ్ళు అనేది పెట్టాలి. కాబట్టి వేస్ట్గా ఉండే బౌల్ కానీ ఒక ప్లాస్టిక్ గుల్ల కానీ అలాంటివి తీసుకొని మనం ఇలా పెట్టుకోవాలి. నేనైతే ఒక టెన్ మినిట్స్ మాత్రమే ఉంచుకొని కాళ్ళనైతే తీసేసాను. ఈ విధంగా అయ్యింది. ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే చాలా రెడ్గా అయ్యేదేమో. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నా మెహందీ అయితే ఎర్రగా పండింది. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.